ఎంత దయనీయమైన పరిస్థితి ఇక్కడ ఉంది అని అంటే ఒకసారి మైకు పెట్టి ఎవరినైనా కూడా అడగండి నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి ఏమిటి పరిస్థితి అంటే అక్కడి నుంచి మనుషులు ఉన్నారు కాదని కొద్ది దాదాపుగా రెండు రోజుల పాటు కనీసం తిండి కూడా లేని పరిస్థితుల నుంచి నడుచుకుంటూ వాళ్ళంతా కూడా బయటకు వస్తా ఉన్నారు ఓట్లు ఏమైనా ఏంటంటే చాలీ చాలేట్లు ఆ ఓట్లు కూడా ఎక్కించుకునే పరిస్థితులు సందుల్లేకి మందుల్లోకి పోని పరిస్థితి ఓట్లలో వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు నడుచుకుంటూ వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు ఒక్కసారి గమనించండి ఈ లోతు దాకా నుండి నడుచుకొని వస్తా ఉన్నారు వచ్చిన వాళ్ళు కనీసము వచ్చిన వాళ్ళు కనీసము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి పోవాలన్నా కూడా తెలియదు ఎక్కడికి పోవాలో కూడా తెలియదు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కనీసం రిలీఫ్ క్యాంపులు కూడా లేవు రిలీఫ్ క్యాంపులకు తీసుకుని వెళ్ళే కార్యక్రమము లేదు మేము చెప్పింది లేదు చేసింది లేదు రిలీఫ్ క్యాంపులు కూడా లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కడికి పోవాలో తెలియక వాళ్ళ బంధువులు ఇళ్ళకి పోతా ఉన్నారు